ఒక బాధాకరమైనటువంటి విషయం. నిరుపేదలు చాలామంది ఉన్నారు, 450 కుటుంబాలు. పాపం వాళ్ళు చూస్తూ ఉంటే బాధ కలుగుతూ ఉంది. నిజంగా cpi ఆధ్వర్యంలో పేదలకు గుడిసెలు ఇచ్చిన వాస్తవం గత 3 సంవత్సరాల నుంచి. తర్వాత వాళ్ళు అనుకోకుండా ఈరోజు ఉదయం మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాం. అయినప్పటికీ కూడా ఇది శత్రువుల పని అనేది మాకు అనుమానం ఉంది.
కొద్దిగా చెయ్యి కెమెరా వెనక రాని పంపిస్తాను. ఓకే ఓకే ఓకే.
వాళ్ళు ఈ గుడిసెలు తీసేయడానికి వాళ్ళు అసలు ఈ భూదాన్ భూమి రికార్డులు ట్యాంపరింగ్ చేసి మా పట్టా భూమి అనేది వాళ్ళు చిత్రీకరణ చేసుకొని కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, పోలీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఖాళీ చేపించడానికి సర్వ ప్రయత్నాలు కూడా చేసినారు. ఒక సందర్భంలో వాళ్ళు వస్తేనే కూడా మేము ఎదుర్కొని జనం ప్రజలంతా మేము పంపించినాం. కానీ ఇది పిరికి పంద చర్యగా నేను భావిస్తా ఉన్నాం. మానవత్వం ఉన్నోడు అసలు దుర్మార్గమైన పని చేయకూడదు. ఒకటి ఏంటంటే ప్రాణనష్టం జరగలేదని మేము అదొక పెద్ద అదిగా భావిస్తూ ఉన్నాం. మెయిన్ ఏంటంటే సర్వం కోల్పోయినారు. దాదాపు ఒక 450 నుంచి 500 కుటుంబాలు కోల్పోవడం అనేది చాలా బాధాకరంగా. ఇది శత్రువుల పని అని మేము భావిస్తా ఉన్నాం. ప్రభుత్వం నుంచి మేము అనేక సందర్భాలు ముఖ్యమంత్రి గారిని కలిసినాం, ఆర్డీఓ, కలెక్టరు, అనేక రెవెన్యూ మినిస్టర్ని కలిసినాం. ఎన్ని రకాల వాళ్ళు కోర్టుల కేసులు ఉన్నాయి కాబట్టి న్యాయం చేయలేకపోతున్నాం అనే ఒక మా సందర్భంలో చెప్పినారు. ఏదేమైనా ప్రభుత్వం తలుచుకుంటే ఇది కాదు. ఇవాళ భూస్వాములు ఈ ట్యాంపరింగ్ల ద్వారా వాళ్ళు అన్లీగల్గా హక్కులు మావనే దాని మీద కొట్లాడి ఇంకా ఈ రకంగా ఇబ్బంది వేలాది మంది వాళ్ళ 8,000 గుడిసెలు ఉన్నాయి. 8,000 గుడిసెలు ఇక్కడ నివాసం ఉంటున్నారు. నీళ్లు లేవు. మన బోరు వేస్తే ఆబ్జెక్షన్ చేసి పోలీసు వాళ్ళు వచ్చి రాత్రి 12 గంటలకు వచ్చేసి మొత్తం సీజ్ చేసినారు. అంటే బోరు వేయకుండా పంపించేసినారు. ఇక్కడ నీళ్లు వాళ్ళు నేను ఒకటే అంటున్నా, ఈ రాజ్యాంగం అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం పేదలను ఉద్దేశించి ఏ చట్టాలు ఏమున్నా ఎన్ని కేసులున్నా కనీసం మనిషి అనే అటు ఇన్ని వేల మంది వ్యవస్థ దగ్గర కనీసం మౌలిక మంచినీళ్ళు అడుగుతారు. ఏం వాళ్ళ బిర్యానీ పొట్లాలు అడగలే, లేకపోతే ఓ బిల్డింగ్ భవనాలు జూబ్లీ హిల్స్లో మాకు పాలు పంచేయమని అడగలేము. అసలు ఒక పేదలకు కనీసం మంచినీళ్ళు ఇస్తే కరెంటు, ఇక్కడ కరెంటు తీసుకొని ఇస్తలేరండి. బోర్ల కరెంటు వాడుకొని ఇస్తలేరు. వాళ్ళు నిజంగానే పుష్కలంగా ఇక్కడ వాటర్ ఉంటే వాళ్ళు బోర్లు వేసుకునే అవకాశం ఉండుంటే వాళ్ళు తలా 10 5 వేసుకొని బోర్లు వేసుకొని వాళ్ళు తీసుకుంటే ఇది జరిగి ఉండేది కదని మేము భావిస్తాము. కానీ ఇది ప్రభుత్వ వైఫల్యం, అధికారుల వైఫల్యం. మమ్మల్ని ఇంతమంది పేదల పట్ల నిజంగా ప్రభుత్వం ఇవాళ తేల్చుకోవాల్సిన అవసరం. వీళ్ళకి పర్మనెంట్ న్యాయం చేయాలి. మళ్ళీ పునరావృతం ఇలాంటి జరగకుండా చూడాలి. వాళ్ళు సర్వం కోల్పోయిన వాళ్లకు ఆర్థికంగా ఒక్కొక్కరికి దాదాపు 5 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇచ్చి ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మరి మంజూరు చేసి బేషరతుగా ఇక్కడ ఉన్నటువంటి నివాసిత ప్రజలందరికీ కూడా బేషరతుగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసి వాళ్ళందరికీ ఇండ్లు, కరెంటు, మంచినీళ్ళు కల్పించే బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని. ఏదేమైనా ఈ దురదృష్టకరం జరిగిన దాని మీద మేము చాలా బాధపడతా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి జరగకుండా మా జాగ్రత్తలు అధికారులు కూడా వాస్తవానికి పోలీసు వాళ్ళు కూడా స్పందించారు. అది ఏదేమున్నా మన మంచిని మంచి అనాల్సి ఉంటుంది. సిఐ గారు ముందు వచ్చారు, డీసీపీ గారు, ఏసీపీ గారు స్పందించారు. స్పందించడం వల్ల కొంత ఇంకా మిగతా సెక్షన్లు ఇక్కడ 8 సెక్షన్లు ఉన్నాయి. 8 సెక్షన్ల ఆ మంటలు వ్యాప్తి చెందకుండా కొంత కంట్రోల్ చేయగలిగినారు. అది వాళ్ళ చేస్తున్నాం. సరే, ఏదేమైనా ఈ జరిగే దానికి మేము బాధ చింతిస్తూ, బాధపడుతూ, భవిష్యత్తులో వీళ్ళందరూ పర్మనెంట్ న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.